నేటి ఆధునిక కాలంలో భవిష్యత్ తరాలకు తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే రైతుల తొలి పండుగ సంక్రాంతి అని రాజీవ్ గాంధీ విద్యా సంస్థల చైర్మన్, మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ అన్నారు. ఈ సందర్భంగా హర్షకుమార్ మాట్లాడుతూ, విద్యార్థుల్లో సృజనాత్మకతను, తెలుగువారి సంస్కృతిని కొనసాగించే విధంగా ఇటువంటి వేడుకలు ఉపకరిస్తాయని అన్నారు. రాజీవ్ గాంధీ విద్యా సంస్థల తరపున ఫార్మసీ కాలేజీలో శనివారం కళాశాల ప్రిన్సిపల్ నాగరాణి ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యా సంస్థల ఆవరణలో రంగురంగుల రంగవల్లులతోనూ, భోగి మంటలు, గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, చెరుకు గడలతో అలంకరించిన ఎడ్ల బండ్లు, విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన కోలాటం, శివతాండవం, సాంస్కృతిక కళా నృత్య ప్రదర్శనలు, సంప్రదాయ పంటలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు హన్విత, అంకిత, శ్రీరాజ్, సుందర్, విద్యా సంస్థల ప్రిన్సిపాల్స్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. Rajiv Gandhi group of colleges Rajahmundry తరఫున ఈ సంక్రాంతి ఈ రోజున పిల్లలు, స్టాఫ్, ప్రిన్సిపల్స్ ఆధ్వర్యంలో ఈ రోజున సంక్రాంతి జరుపుకున్నాం. ఈ రేపటి నుంచి కాలేజీ సెలవులు సంక్రాంతి అయ్యేంత వరకు. దాని సందర్భంగా ఈవేళ ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటే భోగిమంట కాడి నుంచి మొదలు పెట్టుకుని, అలాగే గంగిరెద్దు, హరిదాసు, అంటే ప్రతి తర్వాత కోలట్ల, తర్వాత ఈ కర్రలతో పెట్టుకుంటుంది ఏంటిది కోలాటం, ఇంకా డాన్సులు, ఈ సాంస్కృతిక నేపథ్యంలో డాన్సులు, తర్వాత మార్నింగ్ చిన్నపిల్లలకి ఆ పూజలు చేస్తారు కదా, అది భోగి పళ్ళు. ఇప్పుడేమో ఇక్కడ పొంగల్ పరమాన్నం కూడా వండుతున్నారు బెల్లంతో. అది ఇదంతా ఒక tradition. This is a Indian tradition, particular గా మన గోదావరి జిల్లాలో ట్రెడిషన్ సంక్రాంతి. సో సంక్రాంతికి మొత్తం అన్ని నగరాల నుంచి, ఇంకా హైదరాబాద్ నుంచి అయితే బారులు తిరిగి ఉన్నాయి కార్లు ఈ సంక్రాంతి పండుగల్లో పాల్గొనడానికి. మా కాన్సెప్ట్ ఏంటంటే భావి తరాలకి ఈ సంక్రాంతి, ఇప్పుడు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా కాలేజీస్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటారు, సంక్రాంతి అంటే హార్వెస్ట్ ఫెస్టివల్. ఈ హార్వెస్ట్ ఫెస్టివల్ని మొదటి పంట రైతు చేతికి వచ్చినప్పుడు అతని యొక్క ఆనందం ఏ విధంగా జరుపుకుంటాడు అన్నది ఇది మా సంక్రాంతిలో ప్రతిబింబిస్తుంది. అదే మేము ఈ రోజున చూపించాం.
మాకు అన్ని అన్నిటికీ అతీతంగా ఒక సాంస్కృతిక కార్యక్రమం లాగా ఇక్కడ పిల్లలు జరిపినందుకు పిల్లలకి, ప్రిన్సిపల్కి, స్టాఫ్కి, అందరికీ, ఎందుకంటే రాజీవ్ గాంధీ degree college, Rajiv Gandhi fashion technique college, తర్వాత రాజీవ్ గాంధీ ఫార్మసీ కాలేజీ, అలాగే ఎంబీఏ, ఎంసీఏ కాలేజీ, అలాగే ఐఆర్ఎం అందరి తరఫున ఈ ఫెస్టివల్ జరిగింది. అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా రాజమండ్రి వాసులకి, గోదావరి జిల్లా ప్రాంతం వాళ్ళకి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you very much.
Hello, first year.